లాభం ఆశించి చేస్తే వ్యాపారం, పుణ్యం ఆశించి చేస్తే దానం, ఏమీ ఆశించకుండా చేస్తే సాయం. బహుశా దాన్నే అంటారేమో దైవం. ఈ వెండితెర ప్రతినాయకుల్లా ప్రతి నాయకుడు ఉంటే ఇండియా ఎంత బాగుంటుందో కదా.
అడగక ముందే సాయం చేసే హనుమంతుడివా, అందరి భారం సిలువై మోసే యేసే నువ్వా, అలసిన కాళ్లకు రెక్కలు తొడిగిన దేవుడు నువ్వా, మగ జన్మే ఎత్తి మళ్ళీ వచ్చిన మదర్ తెరిసావా. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, కాలిన అడుగుల మా
సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ నిత్యావసర సరుకులు వితరణ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఒట్టూరు సుధాకర్, చిత్రకల్పన మేడం గారి తండ్రి గారు ఆత్మకూరు కల్లయ్య గారు, చిత్రకల్పన గారి పిల్లలు ఒట్టేరు సుచిత్ గారు ఈరోజు మన సంస్థలో ఈ కార్యక్రమం రావడం జరిగింది. మేడం గారి బాబు గారి పేరు మీద, ఒట్టూరు సుచీర్ పేరు మీద 50,000 రూపాయలు మన పేద పిల్లల సంరక్షణార్థం ఈరోజు వాళ్ళు వితరణ చేస్తారు. చాలా సంతోషం. మేడం గారు ఈరోజు వచ్చి మీ అందరి కోసం 50,000 రూపాయలు వితరణ చేయడం చాలా సంతోషంగా ఉంది.
అలాగే ఈరోజు మన సంస్థ కొత్తగా సభ్యత్వం తీసుకోవడానికి వచ్చేసినటువంటి ST residential principal Sujatha madam గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ సంయుక్త సేవా సంస్థ సురేంద్ర గారి ఆధ్వర్యంలో 32 మంది పిల్లలు మన సంరక్షణలో ఉన్నారు. ఈ 32 మంది పిల్లలకి వితరణ చేస్తున్నటువంటి దాతలు, వైద్యులందరికీ కూడా మన సంస్థ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు వచ్చినటువంటి మేడం గారికి, వాళ్ళ కుటుంబానికి సంస్థ తరపున చాలా సంతోషకరమైన అభినందనలు తెలియజేస్తున్నాము. మన సంస్థ ఏర్పడినప్పటి నుంచి అనేక రంగాలలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఫస్ట్ చిన్న చిన్న కార్యక్రమాలతో మొదలై మన సంస్థ మొదటగా సురేంద్ర మా మేడం గారు హాస్టల్ వార్డెన్. ఆ హాస్టల్లో ఉన్న పిల్లలు బాగలేనప్పుడు వాళ్ళకి ఏమైనా వస్తే మా మేడం గారు ఫోన్ చేస్తే అర్ధరాత్రి అయినా సరే ఆ పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ డిశ్చార్జ్ అయ్యేదాకా కనిపెట్టుకొని మళ్ళీ హాస్టల్కి తీసుకురావడం జరిగింది. నాకు ఆ విధంగా సురేంద్ర పరిచయం అయ్యాడు. నేను మన సంస్థలో సభ్యత్వం తీసుకున్నాను. తర్వాత బట్టలేని పిల్లలకి ఎవరైనా బట్టలు ఇస్తే ఒక రూమ్లో దాచి ఆ బట్టల్ని బట్టలేని పిల్లలకు ఇచ్చేవాడు. తదుపరి అనేక కార్యక్రమాలు, ఇళ్ళు అక్కడక్కడ కాలిపోయి ఇళ్ళు కూలిపోతే దాతల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు దాతగా తీసుకొని వాళ్ళు ఇళ్ళు కూడా కట్టించడం జరిగింది. నేను కూడా ఆ కార్యక్రమానికి వచ్చాను. ఒక ఆటో నడుపుకునే వ్యక్తి ఇన్ని కార్యక్రమాలు చేస్తాడంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. కానీ వాస్తవం లైవ్లో అది కనపడుతుంది. తర్వాత కరోనా సమయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చిన్న చిన్న బంకులు నిర్వహించుకునేవాళ్ళు, పేదలు, వాళ్ళకి ఇంట్లో పూట గడవక, కూరగాయలు లేక అటువంటి వాళ్ళకి బియ్యము, కూరగాయలు దాతల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా వితరణ చేయడం జరిగింది. అసలు కరోనా సమయంలో బయటకు వచ్చేవాళ్ళు కాదు, చాలామంది చనిపోయారు ఆరోగ్యాలు బాగలేక. కానీ సురేంద్ర ధైర్యంగా ప్రజల్లోకి వచ్చి ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. అంటే ప్రాణాలు తెగించి కూడా చేయడం జరిగింది అనుకోవచ్చు, చాలామంది చనిపోయారు కదా. ఈ రోడ్ల వెంబడి లారీ డ్రైవర్లు చాలామంది బస్సు సౌకర్యం లేక నడిచిపోయే వాళ్ళకు కూడా నిత్యావసర సరుకులు, భోజన ప్యాకెట్లు ఇచ్చి జరిగింది. కరోనా సమయంలో పోలీసులు, మున్సిపల్ ఉద్యోగులకు కూడా నీళ్లు, కూల్ డ్రింకులు కానీ టిఫిన్లు కానీ మన సంస్థ ద్వారా సురేంద్ర ధైర్యంగా కరోనా సమయంలో వాళ్ళకు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేసే ముందుకు వచ్చి చాలామంది దాతలు కూడా సురేంద్రను సంప్రదిస్తే చాలా మేలు జరుగుతుంది. వీళ్ళందరూ పేద పిల్లలు. ఈ పేద పిల్లలకి వాళ్ళు గుర్తించి వాళ్ళు తీసుకొచ్చి ఈ దాతల దగ్గరని నిత్యావసర సరుకులు ప్రతి నెల పోస్ట్ ఆఫీసులో 1000 రూపాయలు డిపాజిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏదో దాతలు ఇస్తున్నారు, మేము సరుకులు తీసుకెళ్తున్నాం అని ఏదో జరిగిపోతున్నారు స్కూల్ పోవడం కాకుండా మీరు పేదలు కాబట్టి మీకు ఏకైక మార్గం ఒకటే, బాగా చదువుకోండి, బాగా చదువుకోండి, ప్రయోజకులు కండి. ఈ దాతలు ఇచ్చినప్పుడు మీరు పెద్దవారై మీరు ఉద్యోగాలు సంపాదించి ప్రయోజకులుగా ఉంటే ఆ దాతలు వచ్చి మిమ్మల్ని కలిసినప్పుడు వాళ్ళకి ఆనందం వేరు. మీరు చాలా పేద పిల్లలు కాబట్టి మీకు ఏకైక ఆదాయం చదువు, ప్రయోజకులు అయ్యేదని ఉద్యోగాలు సంపాదించుకోండి. చెడు అలవాట్లు పోకుండా జీవితాన్ని సక్రమంగా మార్గం తీసుకొని ప్రయోజకులు కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సోదరులు సురేంద్ర గారికి, సార్కి, మేడం గారికి, ఇతర కార్యనిర్వాహకులకు అందరికీ నా నమస్కారాలు. చిన్నారులకు నా శుభాశీస్సులు. ఈరోజు ఈ ప్రాంగణంలో అడుగు పెట్టగానే దీనుల ఉద్ధరణ కోసం నడుం బిగించిన సేవామూర్తులు మదర్ తెరీసా, దుర్గాబాయి దేశ్ముఖ్, గుర్రం జాషువా గారి కుమార్తె హేమలత లవణం గారు, ఇలాంటి ఎందరో మహిళామణులు నా స్మృతి పథంలో మెదలాడుతూ ఉన్నారు. హేమలతా లవణం గారి స్ఫూర్తి నా జీవితాన్ని ఎంతో ప్రభావితం చేశారు. నిజంగా ఈ సేవా సంస్థలు అంటే నాకు చాలా ఇష్టం. అయితే వాటి ఎదుగుదలకు నోటి మాట సహాయం చేయగలనే కానీ నాకు సరైన ఆర్థిక వనరులు లేని కారణంగా నేను ముందుకు రాలేకపోతున్నాను. మదర్ తెరీసా అంటారు, ఈ సేవా భావం అనేది ఎంత గొప్పది అంటే ఈ నిస్సహాయులకు, నిర్భాగ్యులకు ఒక మనిషి ఎంత సేవ చేస్తే దైవం వాళ్ళకి ఎంతో దగ్గర అవుతాడు. మనం పేదలకు చేసే సహాయాన్ని బట్టి దైవమే మనకు దగ్గర అవుతుంది. ఆ సహాయానికి దైవమే మన దగ్గరికి వస్తాడు. చాలా గొప్ప విషయం ఈ సూక్తి.
అలాగే ఖురాన్లో కూడా స్నేహశీలం, వితరణశీలం ఉన్న వ్యక్తులే గొప్ప వ్యక్తులుగా ఈ సమాజంలో వెలుగొందుతారని కూడా ఖురాన్ బోధిస్తుంది. ఇలా ఈ సేవాభావం హైందవ మతంలో ఒకే ఒక వాక్యం, గొప్ప వాక్యం, మానవ సేవే మాధవ సేవ. మానవ సేవలో మాధవుని సేవించినంత గొప్పతనం ఉందని, అంత గొప్పతనం ఉంది. నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది. సురేంద్ర గారు జీవితం చిన్న జీవితం, కానీ ఆయన హృదయ వైశాల్యం చాలా గొప్పది. ఆయన మాటే తన మాటగా, ఆయన బాటే తన బాటగా నడుచుకుంటున్న ఆయన సత్యమణి నిజంగా అభినందనీయురాలు. ఆమె లేకపోతే సురేంద్ర గారు కూడా ఈ కార్యక్రమాలను ఇంత విజయవంతంగా, ఏదో నామమాత్రంగా కాకుండా విజయవంతంగా నడపటం అంటే నిస్వార్థంగా నడపటం. నిస్వార్థంగా నడిపినప్పుడే అది విజయవంతం అవుతాయి, అందరిని ఆకట్టుకుంటాయి. ఈ సంస్థ ఊరి చివరిలో ఉన్నా కానీ ఎత్తుక్కుంటూ వస్తున్నారంటే ఆ సురేంద్ర గారు ఈ సంస్థని ఒక నిబద్ధతతో, ఒక ధ్యేయంతో నిర్వహిస్తున్నాడన్న విషయం పట్టణంలో అందరికీ ఆ నోట ఈ నోట అందరికీ పరిచయం అయిపోయింది. ఎంతో సంయుక్త సేవా సంస్థ, ఆ సంస్థకి మనం ఏదో చేయూతనివ్వాలి అన్న ఆలోచన ఎంతోమందిలో రేకెత్తిస్తుంది. తత్కారణంగానే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, ప్రముఖులైన ప్రజాప్రతినిధులు కానివ్వండి, వైద్యులు కానివ్వండి, అందరూ కూడా ముందుకొచ్చి మన సురేంద్ర గారికి చేదోడు ఓదోడుగా ఉండటం జరుగుతుంది. ముఖ్యంగా మమ్మల్ని ఇక్కడికి ఒట్టూరు శ్రీనివాసులు గారు, ఏఎస్ఐ గారు, ఆయన సురేంద్ర గారికి మమ్మల్ని అందరిని తీసుకొచ్చి పరిచయం చేశారు. వాళ్ళ శ్రీనివాసులు గారి సోదరుడైన సుధాకర్ గారు, మా అల్లుడు, మా అమ్మాయి, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మొదట్లో ఒక కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ నిర్వహిస్తున్న తీరు తెన్నులకి ఎంతో ప్రభావితులై ఏదో తమ వంతు సహాయం చేయటానికి ముందుకొచ్చారు. మా అల్లుడు సుధాకర్ గారు కూడా బంధుమిత్రులకి ఎంతో చేయూతనిస్తుంటాడు. ఆయన హృదయం కూడా, ఆయన హృదయం దయా నిలయం. ఇది కూడా దయా నిలయమే. సురేందర్ గారి హృదయం దయా నిలయం. ఆ దయ భూత దయ. మామూలుగా పశుపక్షాదుల మీద కూడా దయ ఉంటుంది. ఇక ఈ పిల్లల్ని, చిన్నారుల్ని ఆ దయాగుణమే, ఆ దయాగుణము, ఆ ప్రేరణే ఈ సంస్థ ఆవిర్భావానికి ప్రధాన కారణమని నేను భావిస్తాను. ఆ హృదయం దయ శ్రీరాముడిని వర్ణిస్తారు. శ్రీరామరాజ్యంలో ఎవరున్నారు ఈ లోకంలో, ఎవరున్నారు ఈ లోకంలో ఎద నిండా దయగలవాడు, ఎద నిండా దయగలవాడు శ్రీరామచంద్రుడు. అంటే ఆయన సుగుణాభిరాముడు. కానీ అన్ని సుగుణాల్లోకి గొప్పది దయాగుణం. ఆ దయాగుణాన్ని పుణికి పుచ్చుకున్నవాడు మన మిత్రులు సురేంద్ర గారు. నిజంగా నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. మాకు చేయాలని కోరికే కానీ చేయలేని పరిస్థితి. ఆయనకి వసతులు వనరులు లేకపోయినా ఆ పట్టుదల, సంకల్ప బలం, ఈ సమాజానికి సేవ చేయాలనే సంకల్ప బలమే ఆయనకి ఇంత ఎదుగుదలకి కారణమైంది. మరోమారు ఈ చిన్నారులందరూ కూడా ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా ఈ విద్యాభివృద్ధికి వేరే విషయాలు వాటి ప్రస్తావించను, కానీ ఈ విద్యాభివృద్ధికి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, పేదలు, వాళ్ళ బిడ్డలు కూడా చదువుకోవాలా. చదువుకుంటేనే జీవితాల్లో మార్పు వస్తుంది, వాళ్ళ ఎదుగుదలకు దోహదం చేస్తుందనే పట్టుదలతో ప్రభుత్వం కూడా ఎన్నో పథకాలని, సహాయక కార్యక్రమాలు చేపడుతుంది. ఇవన్నీ సురేందర్ గారు కూడా అవగాహనలో ఉన్న విషయాలే. ప్రభుత్వ పథకాలను కూడా అందుబాటులోకి తెచ్చుకొని ఒక ప్రయత్నం కూడా చేసి ఈ సంస్థని 3 పువ్వులు 6 కాయలుగా ఈ జిల్లా సేవా సంస్థలకే తలమానికంగా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారికి మరియు వేదికలు అలంకరించినటువంటి ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు, విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ నాకు సురేంద్ర గారు, నేను స్కూల్కి ప్రిన్సిపల్గా వచ్చినటువంటి కొత్తలో మా పిల్లలకి బెడ్షీట్స్ డొనేషన్గా ఇచ్చారు. 70 బెడ్షీట్స్ అనుకుంటాను. ఆ రోజు ఫస్ట్ నాకు పరిచయం అయ్యారు. మా స్కూల్లో ఉండేటువంటి పిల్లలంతా కూడా ఎస్టీ పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. అలాంటి పిల్లలకి బెడ్షీట్స్ ఇచ్చినప్పుడు ఫస్ట్ టైం నాకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత కూడా మా పాఠశాలలో బాల్య వివాహాల నిరోధించడానికి సంబంధించి ఓ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వహించున్నారు. ఆ రెండు కార్యక్రమాలు మా స్కూల్లో ఈ సంవత్సరం నిర్వహించి ఉన్నారు. వాటితో పాటుగా సురేంద్ర గారు చేపడుతున్నటువంటి సంయుక్త సేవా సంస్థ ద్వారా సభ్యులందరూ చేపడుతున్నటువంటి అనేక కార్యక్రమాల్ని నేను తరచుగా చూడడం జరిగింది. ఇంత చిన్న అంటే తన సొంత జీవితాన్ని నడుపుకోవడమే కష్టం అనేటువంటి పరిస్థితులలో, బయట ఎంతోమంది ఆటో డ్రైవర్లు ఉంటూ ఉన్నటువంటి పరిస్థితులలో తన గురించి మాత్రమే కాకుండా ఇతరులకు సేవ చేయాలా అనేటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని సురేంద్ర గారిలో నేను చూశాను. ఆయనే ఈ విధంగా చేయగలిగింది, మనం ఉద్యోగం చేస్తూ ఎందుకు చేయలేము, మనం కూడా ఏదో ఒకటి సొసైటీకి మనం తిరిగి చేయాలి అనేటువంటి ప్రేరణ నాలో కలిగి ఈ సంస్థలో నేను మెంబర్గా చేరాలని నిర్ణయించుకున్నాను. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సురేంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవ్వడం అనేటువంటిది మన దైవగుణం అన్నమాట. అన్ని మతాల సారంలో చెప్పేది ఒక్కటే, సేవ. చెప్పే విధానం వేరేమో కానీ బైబిల్లో చెప్పిన, ఖురాన్లో చెప్పిన, భగవద్గీతలో చెప్పిన అన్నిటిలలో చెప్పేది ఒక్కటే, సేవాగుణం. భగవంతుడు ఎక్కడ ఉంటాడంటే ఎక్కడ సేవ చేస్తూ ఉంటారో అక్కడ భగవంతుడు ఉంటాడు. మరి అలాంటి భగవంతుడికి గుళ్ళల్లో, తర్వాత మసీదులలో అలా కాకుండా ఇలాంటి పిల్లలకి సేవ చేసినప్పుడు భగవంతుడు తృప్తి చెందుతాడనమాట. సో అలాంటి సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని నాకు ఈ సంయుక్త సేవా సంస్థ ద్వారా కలిగించినందుకు ఇక్కడ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా జరగాలని, సంస్థ ఇంకా ఎంతోమంది పేద ప్రజలకి చేరువవ్వాలని కోరుకుంటూ thank you.
అందరు పెద్దలందరూ మాట్లాడారు కదా, నరేంద్ర చేస్తున్నది చాలా గొప్ప విషయం. యాక్చువల్గా నా కోరిక ఏంటంటే మీరందరూ బాగా చదువుకొని, చదువు is very important, right? ఇప్పుడు హ్యాపీగా బాల్యం గడుపుకొని మంచి ఉద్యోగాలతో సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాను.